అండి, మొన్నటిదాకా వద్దాం అనుకున్నాము. లాస్ట్ ఇయర్ మేము అనౌన్స్ చేసాం, అది నిజమే. బట్ రామ్ చరణ్ గారి సినిమా వస్తుంది అండ్ రామ్ చరణ్ గారు రాజు గారి కోసం అండ్ chiranjeevi గారితో మాట్లాడి ఈ డెసిషన్ తీసుకున్నాం. ఎందుకంటే మా సినిమా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మేము చెప్పిన యాజ్ పర్ డేట్ ప్రకారం మేము రెడీగా ఉన్నాము. బట్ ఈలోపు రాజు గారు అడగడం వల్ల చరణ్ గారి కోసం ఈ సినిమా మేము పోస్ట్పోన్ చేయడం జరిగింది.
విన్నారు కదా, vishwambhara దర్శకుడు వశిష్ఠ గారు ఈ మాటలను చెప్పింది మొన్న ఈ మధ్యనే కాదుండోయ్, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 10 నెలల క్రితం. ఇంకా సరిగ్గా చెప్పాలంటే 2024 సంవత్సరం అక్టోబర్ 12 తారీఖున vishwambhara సినిమా టీజర్ రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఓ ఈవెంట్లో వశిష్ఠ గారు ఈ మాటలను చెప్పారు. సినిమా అంతా రెడీగా చేతిలో ఉందన్నారు. రిలీజ్కు మేము సిద్ధంగా ఉన్నామని కూడా ప్రకటించారు. కాకపోతే రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ సినిమా కోసమే మా సినిమాను వాయిదా వేసుకున్నామని కూడా చెప్పారు. 2025 సంవత్సరం జనవరి నెలలో గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. దాని ఫలితం గురించి పక్కన పెడితే సంక్రాంతికి రాలేదు కాబట్టి సమ్మర్లో vishwambhara సినిమా వస్తుంది అనుకున్నారు, రాలేదు. పోనీ ఆగస్టులో అయినా వస్తుంది అనుకున్నారు, అప్పుడు రాలేదు. పోనీ దసరాకు అయినా vishwambhara వస్తుందని అనుకుంటే అది లేదన్నారు. దీపావళి పండుగతో పాటుగా డిసెంబర్ నెలలో కూడా ఈ సినిమాను రిలీజ్ చేయకుండా వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ కూడా వదిలేసి చివరకు 2026 సంవత్సరం వేసవి కాలంలో ఈ సినిమాను రిలీజ్ చేస్తామని vishwambhara సినిమా టీం ప్రకటించింది. chiranjeevi గారే ఓ వీడియో మెసేజ్ని ఇచ్చి మరీ ఈ విషయాన్ని బయటపెట్టారు. అదేమంటే విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ అంటూ కారణాలను కూడా ఆయన చెప్పారు. ఎప్పుడో 2024 సంవత్సరం అక్టోబర్ నెలలోనే ఈ సినిమాను పూర్తి చేశామని వశిష్ఠ గారు చెప్పడం ఏమిటి, ఆ తర్వాత పలుమార్లు ఈ సినిమాను రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేసుకోవడం ఏంటి, ఆ తర్వాత అదే కుదరక చివరకు ఏడాదిన్నర పాటు ఈ సినిమాను వాయిదా వేయడం ఏమిటనే డౌట్ చాలామందికి వచ్చింది. ఎంత విఎఫ్ఎక్స్ వర్క్ ఉన్నప్పటికీ ఏకంగా ఏడాదిన్నర పాటు చేయాల్సిన వర్క్ పెండింగ్లో ఉంటే మరి 2024 అక్టోబర్ నెలలోనే మా సినిమా పూర్తయిందని వశిష్ఠ ఎందుకు చెబుతారు అన్నదే సినీ ప్రియుల నుంచి వస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు ఆ సినిమా టీం నుంచి ఎలాగో రావు కాబట్టి అసలు ఈ సినిమాను నిరవధికంగా వాయిదా వేయడం వెనుక కారణాలు ఏమిటన్న దానిపై విపరీతమైన చర్చ జరుగుతోంది. మరి ఆ కారణాలు ఏమిటి? vishwambhara సినిమా కంటే చాలా ఆలస్యంగా మొదలుపెట్టిన అనిల్ రావిపూడి సినిమాను ముందుగానే రిలీజ్ చేయడం వెనుక కథ ఏంటి? vishwambhara సినిమాకు వచ్చిపడిన కష్టాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. vishwambhara సినిమాను వాయిదా వేయడానికి మొట్టమొదటి కారణం నెగిటివిటీ, ట్రోల్స్. నిజానికి ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు విపరీతమైన బజ్ ఉండేది. బింబిసారా సినిమాతో మ్యాజిక్ చేసిన వశిష్ఠ ఈసారి మెగాస్టార్ chiranjeevi గారితో ఎలాంటి అద్భుతాన్ని క్రియేట్ చేస్తాడు అన్న అంచనాలు పెరిగిపోయాయి. కానీ ఎప్పుడైతే ఈ సినిమాకు సంబంధించిన మొదటి టీజర్ వచ్చిందో అప్పుడే ఈ సినిమాపై ఉన్న అంచనాలు అన్నీ కూడా ఆవిరైపోయాయి. మరో ఆదిపురుష్ అన్న ట్రోల్స్ వెలువలా వచ్చాయి. టాలీవుడ్ ఆదిపురుష్ అంటూ కామెంట్లు వెలువెత్తాయి. అమీర్పేట గ్రాఫిక్స్ అంటూ లెక్కలేనన్ని విమర్శలు వచ్చిపడ్డాయి.
గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నాయంటూ చిన్న చిన్న యూట్యూబర్లు కూడా ఇలాంటి విఎఫ్ఎక్స్లను రెడీ చేయగలరంటూ సగటు సినీ ప్రియులు ఎద్దేవా చేయసాగారు. కట్ చేస్తే ఈ విమర్శలను తట్టుకొని నిలబడగాలంటే ఖచ్చితంగా విఎఫ్ఎక్స్ విషయంలో మరింత వర్క్ అవసరం ఉందని ఈ సినిమా టీం నిర్ణయించుకుంది. 2025 సంవత్సరం వేసవి కాలం నాటికి ఈ సినిమాను రెడీ చేయాలని డిసైడ్ అయింది. అనుకున్నట్టుగానే ఈ సినిమాను వేసవి కాలం నాటికి రెడీ చేసినప్పటికీ ఈ సినిమాకు ఊహించని రీతిలో మరో సమస్య వచ్చిపడింది. నిర్మాతలు ఆశించిన రీతిలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్ల నుంచి సరైన ఫిగర్లు లేకపోవడమే ఈ సినిమాకు వచ్చిపడిన రెండో ప్రధాన సమస్య. నిజానికి ఈ సినిమాను వేసవిలో రిలీజ్ చేద్దామనుకుని ప్రయత్నాలు చేశారు. కాకపోతే కొన్ని పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉండడంతో దసరా సీజన్లో అయినా రిలీజ్ చేద్దామని భావించారు. బాలయ్య అఖండ 2, పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలు ఉన్నప్పటికీ ఏదో ఒక మంచి డేట్ను చూసుకొని వీలైతే పవన్ కళ్యాణ్ గారి సినిమాను వాయిదా వేయించి మరీ vishwambhara సినిమాను రిలీజ్ చేయాలని అనుకున్నారు. అందుకే మొన్న ఈ మధ్య దర్శకులు వశిష్ఠ గారు పని కట్టుకుని మరీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చారు. సినిమా ప్రమోషన్స్ కూడా చేసుకొచ్చారు. మీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, దసరాకు వస్తుందా అని అవే ఇంటర్వ్యూల్లో వశిష్ఠ గారిని అడిగితే టెక్నికల్ వర్క్ జరుగుతుంది, దాన్ని చూసిన తర్వాత అందరికీ నచ్చితే కనుక విడుదల తేదీని వెంటనే ప్రకటిస్తాము, ఒకవేళ ఇంకాస్త వర్క్ చేయాల్సిన అవసరం ఉందని మాకు అనిపిస్తే వాయిదా పడొచ్చు అంటూ విడుదల తేదీ గురించి వశిష్ఠ గారు నాంచుతూ వచ్చారు. కానీ అసలైన కారణాన్ని మాత్రం ఆయన బయటపెట్టలేదు. దసరా సీజన్లో ఈ సినిమాను రిలీజ్ చేయాలని ప్రయత్నించినప్పటికీ డిస్ట్రిబ్యూటర్ల నుంచి సరైన ఫిగర్లు రాకపోవడమే ఈ సినిమా వాయిదా పడడానికి ప్రధాన కారణం. vishwambhara సినిమాకు ఏకంగా 250 కోట్ల రూపాయల బడ్జెట్ను నిర్మాతలు పెట్టారు. మెగాస్టార్ chiranjeevi గారి కెరీర్లోనే ఇది హైయెస్ట్ బడ్జెట్ సినిమా. వశిష్ఠ కెరీర్లో కూడా ఇదే హైయెస్ట్ బడ్జెట్ సినిమా. ఈ రేంజ్లో పెట్టుబడిని పెట్టారు కాబట్టి వడ్డీల లెక్కలతో కలిపి ప్రమోషన్ ఖర్చులతో కలిపి నిర్మాతలకు మొత్తం మీద 300 కోట్ల రూపాయల డబ్బులు వెనక్కు రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ టార్గెట్లో కనీసం 200 కోట్ల రూపాయల మొత్తంలో డిస్ట్రిబ్యూటర్ల నుంచే రావాల్సి ఉంటుంది. మిగిలినది ఓటీటీ నుంచి రాబట్టుకోవచ్చు అనమాట. అంటే vishwambhara సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు కనీసం 200 కోట్ల లెవెల్లో అమ్మితేనే ఈ సినిమాను నిర్మించిన నిర్మాతలు సేఫ్ జోన్లోకి వెళ్తారు. 200 కోట్ల పైచిలుకు పెట్టుబడిని ఇంతవరకు chiranjeevi సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టనే లేదు. మొన్న ఈ మధ్య బ్లాక్ బాస్టర్ హిట్ అయిన వాల్తేరు వీరయ్య సినిమాను కూడా డిస్ట్రిబ్యూటర్లు 90 కోట్ల రూపాయలు కొనుక్కున్నారు. సైరా నరసింహారెడ్డి సినిమాకు ఏకంగా 187 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే నష్టాలు తప్పలేదు. vishwambhara సినిమా హిట్ అయితే ఓకే, పెట్టిన డబ్బులు ఎలాగోలా వచ్చేస్తాయి. కానీ రిజల్ట్లో తేడా వస్తే మాత్రం దారుణంగా నష్టపోవాల్సి వస్తుందన్నదే డిస్ట్రిబ్యూటర్ల భయం. ఒకప్పుడు సినిమాలు ఫ్లాప్ అయినా ఓ 2-3 వారాలు కాస్త కోస్తో కలెక్షన్లు వచ్చేవి. కానీ ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ సినిమా ఫ్లాప్ అయినా రెండో రోజు నుంచే కలెక్షన్లు పడిపోతున్నాయి. అందుకే డిస్ట్రిబ్యూటర్లు 200 కోట్ల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ను ఈ సినిమాకు పెట్టేందుకు భయపడిపోతున్నారు. అంతకంటే తక్కువగా అమ్ముకుంటే నిర్మాతకు నష్టం, కొన్ని రిస్క్ చేసి మరీ కొనుక్కుంటే తేడా కొడితే డిస్ట్రిబ్యూటర్లు మునిగిపోవడం ఖాయం. అందుకే ఈ విషయంలో ఎటూ తెగగా ఈ సినిమాను నిరవధికంగా వాయిదా వేసేశారు. ఇక vishwambhara సినిమాను వచ్చే ఏడాది వేసవి సెలవులోనే రిలీజ్ చేయాలని డిసైడ్ అవ్వడానికి మూడో కారణం అనిల్ రావిపూడి సినిమా.
ఈ సంక్రాంతి పండుగకు ఎలాగైనా రావాల్సిందే అన్న టార్గెట్ను పెట్టుకుని మరీ ఈ సినిమా తెరకెక్కుతోంది. ఖచ్చితంగా సంక్రాంతికి వచ్చి తీరుతుంది. అనిల్ రావిపూడి సినిమాలు పక్కా కమర్షియల్ యాంగిల్లో నడుస్తూ ఉంటాయి. ఏదో ఒక మాయ చేసేసి సినిమా బాగుందిలే అనిపిస్తాడు. వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమాలో నిజానికి పెద్దగా పసేమీ లేదు. క్రింజ్ కామెడీతో కొన్ని చోట్ల విసిగిస్తారు కూడా. కానీ మెజార్టీ మంది జనాలకు అది నచ్చింది. బ్లాక్ బాస్టర్ హిట్ను చేసేశారు. chiranjeevi గారి సినిమా కూడా అచ్చం అదే పందాలో కామెడీయే ప్రధానంగా తెరకెక్కిస్తున్నారు. మన వరప్రసాద్ గారు పండక్కు వస్తున్నారు అనే సినిమాకు యావరేజ్ టాక్ వచ్చినా చాలు, సినిమాకు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్లు రావటం ఖాయం. అందులోనూ ఈ ఏడాది సంక్రాంతికి పెద్దగా పోటీ ఉండేట్టు కూడా కనిపించడం లేదు. ఇప్పటికైతే chiranjeevi గారి సినిమా ఒకటే భారీ బడ్జెట్ సినిమాగా సంక్రాంతికి వస్తుంది. మిగిలినవి చిన్న చిన్న సినిమాలే. ఆఖరి నిమిషంలో ఏదైనా వాయిదా పడి సంక్రాంతికి పోస్ట్ పోన్ అయితే తప్ప ఇప్పటికైతే మెగాస్టార్ chiranjeevi గారి సినిమాకు సంక్రాంతికి పోటీ లేనే లేదు. అదే జరిగితే 200 కోట్లేం కర్మ, 300 కోట్ల రూపాయల కలెక్షన్ అయినా అనిల్ రావిపూడి chiranjeevi గారి సినిమాకు వస్తాయి. ఒకవేళ ఈ సినిమా కనుక బ్లాక్ బాస్టర్ హిట్ అయితే దీని తర్వాత రాబోయే vishwambhara సినిమాకు మంచి బిజినెస్ జరుగుతుందన్నదే chiranjeevi గారి వ్యూహం. అనిల్ రావిపూడి సినిమాతో భారీగా లాభపడిన డిస్ట్రిబ్యూటర్లు ఆ సినిమా ఎఫెక్ట్తో ఈ vishwambhara సినిమాకు ఖచ్చితంగా మంచి ఓపెనింగ్స్ దక్కుతాయి కాబట్టి 200 కోట్ల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ను పెట్టడానికి డిస్ట్రిబ్యూటర్లు రెడీ అవుతారు అన్నది మెగా వ్యూహంగా తెలుస్తోంది. అంటే అనిల్ రావిపూడి నుంచి రాబోయే సినిమా రిజల్ట్ పైనే vishwambhara సినిమా భవిష్యత్తు ఆధారపడి ఉందన్నమాట. ఇక ఈ vishwambhara సినిమాను నిరవధికంగా వాయిదా వేయడానికి నాలుగో కారణం, అసలు సిసలైన కారణం ఓటీటీ లెక్కల్లో ఈ సినిమా ఫిట్ అవ్వకపోవడం. vishwambhara సినిమాకు సంబంధించిన నాన్ థియేట్రికల్ బిజినెస్ ఇప్పటికే పూర్తయిపోయింది. అమెజాన్ ప్రైమ్ ఈ సినిమా ఓటీటీ హక్కులను కొనుగోలు చేయగా శాటిలైట్ రైట్స్ను జీ సంస్థ కొనుగోలు చేసుకుంది. ఈ డీలింగ్ ప్రకారం మొదటగా 2025 సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమా రావాల్సి ఉంది. కానీ పోస్ట్పోన్ అయింది. అలా పోస్ట్పోన్ అయ్యి ఎప్పటికీ ఈ సినిమా రెడీ అవుతుందో తెలియదు కాబట్టి వాళ్ళ ప్లాన్స్ ప్రకారం ఇతర సినిమాలను కొనుగోలు చేస్తూ వచ్చారు. ఏ ఓటీటీ సంస్థ అయినా ఏడాదికి ఇంత బడ్జెట్ అని వేసుకుంటుంది. ఆ బడ్జెట్ ప్రకారం సినిమాలను కొనుక్కుంటుంది. వారానికి 2-3 సినిమాలు, నెలకో పెద్ద సినిమాను తీసుకొచ్చేలా ఓటీటీ సంస్థలు ప్లాన్ చేస్తుంటాయి. ఏడాది సరిపడా ప్లాన్ను ముందే వేసుకుని కూర్చుంటాయి. ఈ మధ్యలో ఏదైనా సినిమా ఆలస్యం అయితే కనుక దానికోసం ముందుగా కుదుర్చుకున్న సినిమాల డీలింగ్స్ను రద్దు చేసుకోదు. కావాలంటే మీరు వాయిదా వేసుకోండి, ఇతర సినిమాలను ఎందుకు గెలకటం అనేదే వాళ్ళ లెక్క. అందుకే ఓటీటీల రిలీజ్ డేట్ల స్లాట్లలో ఎప్పుడు ఖాళీలు ఉన్నాయో చూసుకొని ఆ స్లాట్కు ఓ 2-3 నెలలు అటు ఇటుగా తమ సినిమాలు రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ vishwambhara సినిమాను ఈ ఏడాది జనవరిలో రిలీజ్ చేసి ఉంటే ఓటీటీ విషయంలో పెద్దగా చిక్కులు వచ్చేవి కాదు. కానీ వాయిదా పడటంతో ఆ సినిమాకు బదులుగా వేరే సినిమాలకు ఆ బడ్జెట్ను కేటాయించడం జరిగింది. ఒకవేళ ఏదోలా చేసి vishwambhara సినిమాను ఈ ఏడాదిలోనే రిలీజ్ చేద్దామని చూస్తే ఏడాదికి గాను పెట్టుకున్న బడ్జెట్ లిమిట్ దాటిపోతుంది. దానివల్ల ఓటీటీ సంస్థ లాస్లోకి వెళుతుంది. లాస్లోకి వెళ్లేంత పిచ్చి పనులు మాత్రం ఓటీటీ సంస్థలు ఎప్పుడూ చేయవు. సబ్స్క్రైబర్ల ద్వారా వచ్చేది ఎంత, యాడ్స్ రెవెన్యూ ఎంత వస్తుందన్న లెక్కలకు, పెట్టుబడి పెట్టి కొనబోయే సినిమాల లెక్కలకు మ్యాచ్ అవ్వాలి. కాస్త కోస్తో లాభాల్లోనే ఉండాలన్నది ఓటీటీ సంస్థలు పెట్టుకునే రూల్. ఆ రూల్ను ఎవరి కోసమూ ఓటీటీ సంస్థలు బ్రేక్ చేయవు. vishwambhara సినిమాకు వచ్చిన చిక్కు ఇదే. వచ్చే ఏడాది బడ్జెట్లో vishwambharaకు ఓటీటీ సంస్థలు బడ్జెట్ను పెట్టుకోగలవు కాబట్టి ఈ సినిమాను వచ్చే ఏడాదికి వాయిదా వేశారన్నమాట.
ఈ 4 కారణాల వల్లనే vishwambhara సినిమాను ఏకంగా ఏడాదిన్నర పాటు వాయిదా వేశారు. ఈ ఏడాది జనవరికి రావాల్సిన సినిమాను రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా కోసం వాయిదా వేస్తే చివరకు దాన్ని కాస్త ఇంకా ఏడాదిన్నర పాటు వాయిదా వేయాల్సిన పరిస్థితి వచ్చింది. చూడాలి మరి వచ్చే వేసవిలో అయినా కానీ ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేక మళ్ళీ మళ్ళీ పోస్ట్పోన్ అవుతూనే ఉంటుందా అన్నది. ఇదండి vishwambhara సినిమా వాయిదా వెనుక కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.